కిరణం, స్వాతంత్ర సమరంలో అరుణ కిరణం, స్వతంత్ర భారత తొలి ప్రధాని పీఠం. శాంతికి చిహ్నం, ప్రగతికి మార్గం, శాంతికి చిహ్నం, ప్రగతికి మార్గం. చాచా నెహ్రూ పాలన మాకు గర్వకారణం. చిన్ని బాలలంటే ఎనలేని ప్రేమ, చిన్ని బాలలంటే ఎనలేని ప్రేమ, ఎర్ర గులాబీపై మక్కువ ఎక్కువ. పిల్లల నవ్వులే దేశ భవిష్యత్తు అండగా, పిల్లల నవ్వులే దేశ భవిష్యత్తు అండగా, అందుకే మీ జన్మదినం బాలల పండగ. ఆధునిక భారతదేశ రూపశిల్పివి, ఆధునిక భారతదేశ రూపశిల్పివి, ప్రపంచ వేదికపై మా దేశ గౌరవం పెంచితివి. పంచశీలతో శాంతిని బోధించితివి, పంచవర్ష ప్రణాళికలు రచించితివి. రాతలతో ఇందిరకు భావ సమృద్ధిని నింపితివి, రాతలతో ఇందిరకు భావ సమృద్ధిని నింపితివి, చేతలతో నిజ అభివృద్ధిని చూపితివి. సోషలిజంకు మార్గదర్శకుడివి, సోషలిజంకు మార్గదర్శకుడివి, భాషా భేషజాలకు భాషా భేషజాలు చూపని నాయకుడివి. దేశం ఉన్నంత వరకు నిలుచు మీ కీర్తి, దేశం ఉన్నంత వరకు నిలుచు మీ కీర్తి, మా హృదయాలలో నిత్యం వెలుగుతుంది మీ స్ఫూర్తి. ఓకే, బాయ్.